హిందూ ధర్మాన్ని దాన్ని పఠించే విధంగా ప్రతి ఒక్కరు కూడా చేపట్టాలని మన ayodhyaలో ఏదైతే ఎన్నో సంవత్సరాల నుంచి మనము చాలా కష్టపడి ఎన్నో వాయిద్యాలు చేసి గెలుచుకున్నటువంటి ayodhyaని ఈరోజు ayodhyaలో మనం రామ మందిరాన్ని నిర్మించుకున్నాము. అందుక అక్షంతలు కానీ వాటి యొక్క కార్డులు కానీ ప్రతి ఒక్క ఇంటికి చేరాలని చెప్పేసి సంకల్పంతో ఈ ప్రజల కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా హిందుతత్వాన్ని ప్రజలలో పెంచాలి, ఇది పెరగాలి, ప్రజలందరిది కావాలని చెప్పి ప్రతి ఒక్కరూ రూపాయి రూపాయి కూడబెట్టి కట్టినటువంటి టెంపుల్ ayodhya ఈరోజు దాదాపు 4000 కోట్ల రూపాయల ప్రజల నుంచి ayodhyaకి చేరింది. కాబట్టి ఇంతమంది ఈ కార్యక్రమం ఏంటంటే ప్రతి ఒక్కరికి pathakadapa కావచ్చు, devunikadapa కావచ్చు, ప్రతి ఒక్క గ్రామంలో ప్రజలకు ఆయన యొక్క మన రాముని యొక్క ఆశీర్వాదం అందాలని చెప్పేసి వారి యొక్క అక్షంతలు మనందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ప్రతి ఇంటింటికి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అవి తీసుకొని దేవుని యొక్క కృప పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.